హాయ్ అండి, నేనైతే ఇప్పుడు కందిపప్పు చారు అయితే చేస్తున్నానండి. చూడండి, కందిపప్పు కందిపప్పు తీసుకున్నాను, చింతపండు, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి వెల్లుల్లి జీలకర్ర. చూడండి, కందిపప్పునైతే ఉడకబెట్టుకున్నానండి. చూడండి, కందిపప్పు అయితే ఉడుకుతుంది. కందిపప్పు ఉడికిన తర్వాత కారం వేసుకున్న, అందులోనే పప్పులోనే టూ స్పూన్స్ అయితే కారం వేసుకున్నాను. చూడండి, సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. కొంచెం దానికి సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నాను. ఒకసారి అయితే కలుపుకుంటున్నాను. చూడండి, నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, దాన్ని అయితే మంచిగా పిసుక్కొని పులుసు అయితే చింతపులుసునైతే అందులో వేసేసుకుంటానండి. నేను ఎక్కువ పులుపు ఉండకూడదని కొంచెమే పులుసు పోసిన అండి. పులుసు అయితే మరుగుతుంది. చూడండి, కొంచెం ఇది క్యాప్ అయితే పెట్టేసుకొని స్టవ్ అయితే కొంచెం ఎక్కువ పెట్టేసుకున్నానండి. చూడండి, పులుసు మరిగింది. పక్కన పెట్టేసి పప్పు పోపు అయితే వేస్తున్నాను. ఆయిల్ వేసుకున్నాను. చూడండి, ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర అయితే వేసుకున్నాను. చిటికెడు ఆవాలు, జీలకర్రనైతే వేసుకున్నాను. వెల్లుల్లి ముద్దనైతే వేసుకున్నానండి. వెల్లుల్లి జీలకర్ర దంచి పెట్టుకున్న ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. కరివేపాకు కూడా వేసుకుంటున్నాను.
చూడండి, పసుపు వేసుకున్నాను. ఒకసారి అయితే కలుపుకుంటున్నాను. పోపు మంచిగా వేగిన తర్వాత పచ్చిమిర్చి, వెల్లుల్లి అన్నీ వేగిన ఆయిల్లో వేగిన తర్వాత తీసి పప్పులోనైతే పోస్తున్నానండి పోపు. చూడండి ఎలా పోపు పోపు వేసినో. కందిపప్పు చారు అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, కందిపప్పు చారు రెడీ.